ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి మరొక కొత్త అప్డేట్ వచ్చింది. ఈ యొక్క అప్డేట్ ప్రతి ఒక్క యూట్యూబర్ తెలుసుకోవాలా, ఎందుకంటే మనం వీడియోస్ ఎక్కడి నుండి అప్లోడ్ చేస్తాము. చాలా మంది అయితే యూట్యూబ్ అప్లికేషన్ నుంచి అప్లోడ్ చేస్తారు, కొంతమంది యూట్యూబ్ మన బయటి స్టూడియో నుంచి అయితే కొత్త వచ్చిన ఆప్షన్ కదా అక్కడ నుంచి అప్లోడ్ చేస్తారు. అండ్ కొంతమంది ఎవరైతే మోనిటైజేషన్ అయిపోయిందో వారైతే ఖచ్చితంగా క్రోమ్ బ్రౌజర్ నుంచి, డెస్క్టాప్ సైట్ నుంచి, లేక కంప్యూటర్ నుంచి, ల్యాప్టాప్ నుంచి అయితే అప్లోడ్ చేస్తారు. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్ గురించి తెలుసుకోవాలా. యూట్యూబ్ అప్లికేషన్ నుంచి అప్లోడ్ చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలా. ఎందుకంటే ఇంతకుముందు మనం చూసుకుంటే క్రోమ్ నుంచి కానీ, డెస్క్టాప్ సైట్ నుంచి కానీ, లేక కంప్యూటర్, ల్యాప్టాప్ ఎక్కడి నుంచి అయినా సరే మనం అప్లోడ్ చేసేటప్పుడు అక్కడ వీడియో సర్టిఫికేషన్ మనం సబ్మిట్ చేసేటప్పుడు అంటే ఈ వీడియోలో ఎటువంటి తప్పు లేదు, అండ్ తమ్ములో ఎటువంటి తప్పు లేదు, డిస్క్రిప్షన్లో ఎటువంటి తప్పు లేదు, టైటిల్లో ఎటువంటి తప్పు లేదు అని చెప్పి మనము ఒప్పుకున్నట్టుగా మనం దీని అయితే టిక్ మార్క్ ఇచ్చేస్తాము. వీడియోని అప్లోడ్ చేసేటప్పుడు అక్కడ వీడియో సర్టిఫికేషన్ మనము సబ్మిట్ చేసిన తర్వాత వీడియోలో కానీ, లేకుంటే తమ్ములో కానీ, డిస్క్రిప్షన్లో కానీ, టైటిల్లో కానీ తప్పు ఉంటే మనకు మన వీడియోకు ఎల్లో డాలర్ వస్తుంది. ఎల్లో డాలర్ వచ్చిన తర్వాత ఎల్లో డాలర్ కూడా మనకు మూడు రకాలుగా వస్తుంది. ఒకటి తమ్ములో తప్పు ఉంటే టైటిల్లో కానీ, డిస్క్రిప్షన్లో లేకుంటే తమ్ములో తప్పు ఉంటే అయితే ఎల్లో డాలర్ వస్తుంది. కానీ ఈ యొక్క ఎల్లో డాలర్ మనకు తమ్ములో తప్పు ఉంటే ఏదైనా మిస్లీడింగ్ అయితే వచ్చిందా, టైటిల్లో తప్పు గురించి వచ్చిందా, సెక్సువల్ కంటెంట్ ఇంకా ఏదైనా ఇస్తే తమిళలో తమిళలో కానీ టైటిల్లో కానీ లేకుంటే వీడియోలో కానీ ఏదైనా తప్పు మనం మిస్లీడింగ్ చేస్తే కనుక వచ్చిందని చెప్పి మనకు తెలియకపోయేది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన యూట్యూబ్లో ఈ అప్డేట్ ఏంటంటే మనము ఈ యొక్క వీడియో సర్టిఫికేషన్ ఈ యొక్క ట్రిక్ మనకి ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత మనకు వీడియోలో కొత్త వచ్చిన అప్డేట్లో మీకు తమిళలో ఒకవేళ తప్పు ఉంటే మీకు తమిళలో ఈ విధంగా వస్తుంది. మీరు తమిళలో మిస్లీడింగ్ కానీ సెక్సువల్ కానీ ఇంకేదైనా తప్పుగా రాశారని చెప్పి మనకు తమిళలో ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఒకవేళ టైటిల్లో కానీ తప్పు ఉంటే మనకు టైటిల్లో కూడా ఈ విధంగా అయితే చూపిస్తుంది. లేకుంటే ఏదైనా వీడియోలో తప్పు ఉంటే వీడియోలో ఈ టైం నుంచి ఈ టైం వరకు మీరు ఇంత యూజ్ చేస్తున్నారు వేరే వాళ్ళది ఏదైనా వీడియో కానీ క్లిప్ కానీ, లేకుంటే ఇంత మిస్లీడింగ్ ఇంత సెక్సువల్ గురించి చెప్పారు, లేకుంటే ఏదైనా తప్పుగా మాట్లాడారని చెప్పి బాగా గాలి అంటే బూతులు మాట్లాడినా సరే ఈ టైం నుండి ఈ టైం వరకు మీరు యూజ్ చేస్తున్నారని చెప్పి మనకి ఇక్కడ తమిళ చూడొచ్చు, మీ స్క్రీన్లో చూడొచ్చు. ఇలా అయితే మనకు యూట్యూబ్ అయితే చెప్తుంది. టైటిల్ తప్పునా సరే ఇలా చెప్తుంది, మన తమిళ తప్పునా సరే చెప్తుంది, దాంతోపాటు వీడియోలో ఏదైనా తప్పునా సరే మనకు డైరెక్ట్ మనము ఎవరైతే ఈ యొక్క డెస్క్టాప్ సైట్ నుంచి అప్లోడ్ చేస్తారో వాళ్ళకు చూపిస్తుంది అనమాట. ఈ ఈ టైంలో మీరు తప్పు చేశారు, దీని గురించి తప్పుగా మాట్లాడారు, తప్పుగా చేశారు, అందుకోసమే మీకు ఈ యొక్క ఎల్లో డాలర్ వచ్చిందని చెప్పి మనకు యూట్యూబ్ అయితే చెప్తుంది. ఇక్కడ నుంచి ఈ కొత్తగా వచ్చిన ఈ రోజు ఇప్పుడు వచ్చిన అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, ఇంతకుముందు మనకు తెలియకపోయింది దీని గురించి తమిళలో తప్పు చేసామా, లేకుంటే వీడియోలో ఏదైనా తప్పుగా మాట్లాడామా, లేకుంటే డిస్క్రిప్షన్లో టైటిల్ ఏదైనా తప్పుగా రాసామా అని చెప్పి తెలియకపోయింది. కాకపోతే ఇక్కడ నుంచి మనము ఎటువంటి తప్పుడు ఆలోచన చేసినా సరే, తప్పుడుగా మాట్లాడినా సరే మనకు ఎక్కడ తప్పుగా మాట్లాడడం, ఏం రాంగ్ చేసామని చెప్పి మనకు ఏంటి జడ్ అయితే మనకు యూట్యూబ్ అయితే చూపెడుతుంది, తెలుసుకోవచ్చు. ఇది కొత్తగా వచ్చిన అప్డేట్. వీడియోస్ లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is signing off. Jai Hind, Vande Mataram.